క్రిస్టియన్ లైఫ్ ప్రెసెంట్ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. సాతాను మనుష్యులను పాపం చేయుటకు ఎలా ప్రేరేపిస్తాడు? నేటి కాలంలో అనేక మంది పాపానికి లోనై అస్సలు వాళ్ళు ఏమి చేస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు అనేది కూడా మర్చిపోయి దేవునికి దూరం అయ్యి ఆయన ఆజ్ఞలకు, వాక్యానికి లోబడకుండా జీవిస్తున్నారు. అస్సలు దీనికి కారణం ఏంటి అనే ప్రశ్న మీకు మీరు ఎప్పుడైనా వేసుకున్నారా? దీనికి కారణం సాతాను అని మీరు ఎప్పుడైనా గమనించారా? సాతాను మనుషులను పాపానికి ప్రేరేపించే మార్గాలు: అబద్ధం మరియు మోసం ద్వారా. సాతాను మనుషులను పాపంలో పడవేయడానికి అబద్ధం చెప్పి మోసగాడుగా పనిచేస్తాడు. ఆదికాండము 3వ అధ్యాయము 1 నుండి 5 ప్రకారం సాతాను హవ్వను మోసగొట్టి దేవుడు నిషేధించిన ఫలమును తినిపించాడు. యోహాను 8వ అధ్యాయము 44వ వచనములో యేసు చెప్పినట్లు అతడు అబద్ధమును చెప్పువాడు, అబద్ధపు తండ్రి. దురాశలు మరియు కోరికల ద్వారా మనిషి మనసులో కోరికలను పెంచి పాపం చేయిస్తాడు. యాకోబు 1వ అధ్యాయము 14, 15 వచనముల ప్రకారం ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. ఉదాహరణకు ఆదికాండము 4:7 ప్రకారం కయీను తన తమ్ముడైన హేబేలును హత్య చేయడానికి సాతాను ప్రేరేపించాడు. ప్రలోభాలు పెట్టడం ద్వారా. సాతాను వివిధ ప్రలోభాలు పెట్టడం ద్వారా తప్పు దారిలో నడిపిస్తాడు. ఉదాహరణకు మత్తయి 4వ అధ్యాయము 1 నుండి 11 వచనాలు చదివితే యేసును కూడా అరణ్యంలో సాతాను ప్రలోభపెట్టాడు. మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనము ఏమని సెలవిస్తుంది అంటే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. మనస్సులో ఆలోచనలు నాటడం ద్వారా సాతాను చెడు ఆలోచనలను మనసులో నాటుతాడు. పాపం మనసులోనే మొదలవుతుంది. ఉదాహరణకు అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 3వ వచనము ప్రకారం, అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? దేవుని వాక్యమును వక్రీకరించడం ద్వారా. ఈ మధ్య కాలంలో అనేక మంది దైవజనులు కేవలం తమ స్వలాభం కోసం సేవ పేరుతో వాక్యాన్ని వక్రీకరించి చెబుతున్నారు. దీనికి కారణం సాతాను దేవుని వాక్యాన్ని తారుమారు చేసి మనుషులను మోసగొడతాడు. ఉదాహరణకు ఆదికాండము 3వ అధ్యాయము 1వ వచనం ప్రకారం దేవుడు నిజముగా మీకు చెప్పెనా అని సర్పము దేవుని వాక్యాన్ని వక్రీకరించాడు. విశ్వాసులను విసిరివేయడం ద్వారా సాతాను మన విశ్వాసాన్ని బలహీనపరచడానికి మనలను దేవుని సన్నిధిలో నిందిస్తాడు. ఉదాహరణకు యోబు 1వ అధ్యాయము 9 నుండి 11 వచనముల ప్రకారం యోబును సాతాను దేవుని ముందు నిందించాడు. ప్రకటన గ్రంథము 12:10 ప్రకారం అపవాది మన సహోదరులపై రాత్రింబగళ్ళు నిందలు మోపువాడు. ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యం, ప్రార్థన, పరిశుద్ధాత్మ సహాయం ద్వారానే మనం సాతాను ప్రలోభాల నుండి మరియు పాపం నుండి గెలిచే శక్తి పొందుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ సాతాను ప్రలోభాలకు లోనవకుండా దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన ద్వారా శక్తి కలిగి సాతానుపై విజయం పొందుతారని ఆశిస్తూ దేవుడు మనందరినీ దీవించునుగాక.